హాయ్ అండి, welcome to my channel. Tasty గుల్లగా ఉండే పునుకులు అయితే తయారు చేసుకుందామండి. ముందైతే ఇడ్లీ పిండిని తీసుకున్నాను, అది మరుసటి రోజుది. అయితే అందులో ఒక 2 స్పూన్ల బియ్య పిండి, 3 స్పూన్ల మైదా పిండి, కొంచెం సాల్ట్, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, నానబెట్టిన పెసరపప్పు, కాస్త జీలకర్ర వేసుకున్నానండి. పెసరపప్పు అనేది మీ ఇష్టం, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత పిండి కలుపుకునే విధానం ఇలా ఉండాలండి. లేదంటే మనకి మరీ గట్టిగా ఉన్నా కూడాను అది ఏమవుతుందంటే మనం నూనెలో వేసినప్పుడు అవి ఉబ్బడానికి స్పేస్ లేక, అంటే తగినంత వాటర్ లేక మనకి పేలడం అది అవుతూ ఉంటుంది. తర్వాత ఆ బజ్జీలు అనేవి తీసిన తర్వాత మనకి సాగుతూ ఉంటాయి, గట్టిగా ఉంటాయి. కాబట్టి పిండి కలుపుకునేటప్పుడు వాటర్ కంటెంట్ కొంచెం ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలండి. అంతే, ఎవరైనా సరే చక్కగా వంట సోడా లేకుండా పునుకులు అనేవి గుల్లగా చక్కగా వేసేసేయచ్చండి. చాలా చాలా బాగున్నాయని చెప్పి తిని చెప్తున్నారన్నమాట మా పిన్ని గారు, తర్వాత మా అమ్మాయి. ఇలా అందరూ కూడా ఇష్టంగా చేసే పునుకులు అయితే మార్నింగ్ ఈవినింగ్ ఎప్పుడైనా చక్కగా చేసుకోవచ్చండి. కాస్త ఇడ్లీ పిండి పులిసింది ఉంటే చాలు. ఉంటానండి మరి.